పూరీకి బెస్ట్ కాంబినేషన్ అయితే మాత్రం నేను ఈ కుర్మానే చెప్తాను. స్పైసీగా చాలా టేస్టీగా ఫుల్ గ్రేవీతో సింపుల్గా చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఈ మసాలా స్పైసీగా కానీ చాలా చాలా టేస్టీగా ఈ కుర్మా అనేది అంత బాగుంటుంది. ఈ కుర్మాని చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలాగే పూరికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, బెస్ట్ కాంబినేషన్ అని చెప్తాను నేనైతే మాత్రం, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే వీటి కోసం ఇక్కడ శనగలు ఉంటాయి, హైబ్రిడ్ శనగలు ఇవి. ఓవర్ నైట్ నానబెడితేనే పొద్దున కల్లా మనకి ఇలా రెడీ అవుతాయి. మనం పొద్దున నానబెట్టేసామంటే అస్సలు నానవు. ఎట్ట తిరిగి నైట్ నానబెట్టేసినామంటే మనకి పొద్దున కల్లా కర్రీ చేసుకోవడానికి రెడీగా అవుతాయి ఇవి. వీటిని కుక్కర్లో వేసేసుకొని సరిపడా కొంచెం వాటర్ పోసేసుకొని చిటికెడంతా సాల్ట్ కూడా వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టిన తర్వాతకి ఒక్క 2 విజిల్స్ వచ్చినాయంటే సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది 2 విజిల్లకి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక 3 టమాటో పళ్ళని నేను ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నాను కట్ చేసి. అలాగే కొత్తిమీర, అలాగే డ్రై కొబ్బరి ఉంటే డ్రై కొబ్బరిని నైట్ నానబెట్టేసుకోవచ్చు, లేదా ఇలా పచ్చి కొబ్బరి దొరికిందంటే ఇంకా బెస్ట్, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అంతా వేసేసుకొని అలాగే చెక్క లవంగాలు వేసేసుకోవాలి ఇందులోనే మిక్సీలోనే వేసేసుకొని. అలాగే కర్రీకి సరిపడా నేను ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో నుంచి 1.5 స్పూన్ మాత్రమే మిక్సీలోకి వేసేసి వాటర్ పోసుకుంటూ నిదానంగా మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి కర్రీ టేస్ట్ అనేది ఇక్కడి నుంచే వస్తుంది. ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామంటే అంత బాగా వచ్చేస్తుంది కర్రీ కానీ గ్రేవీ కానీ మనకి. ఇప్పుడు కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఒక 2 స్పూన్ల మైన ఆయిల్ అనేది వేస్తున్నా. కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటే బాగుంటుంది. అన్ని కర్రీస్ కన్నా ఇందులోకి కొంచెం కర్రీలోకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలి. 2.5 తీసుకున్నా నేను ఇక్కడ ఆయిల్ అనేది, 2.5 స్పూన్ల ఆయిల్. అలాగే బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు వేసేసుకొని జీలకర్ర వేసేసుకొని కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక్క నిమిషం పాటు హై మంట మీద ఫ్రై చేసామంటే కొంచెం బ్రౌన్ కలర్ లేకొస్తాయి. బ్రౌన్ కలర్ లేకొచ్చిన తర్వాతకి ఇందులోకి సరిపడా ఫస్ట్ పసుపు వేస్తున్నాను. ఆయిల్లో పసుపు వేయడం వల్ల కలర్ అనేది ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ మిక్సీ పట్టేసుకున్న ఈ టమాటా పళ్ళు అన్ని పేస్టుని మొత్తానికి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంట అనేది పూర్తి మీడియంలోకి తగ్గించేసుకొని ఇది మసాలా ఎలా రెడీ కావాలంటే ఇందులో నుంచి మొత్తం ఆయిల్ అనేది రిలీజ్ కావాలి అంతవరకు మూత పెట్టి ఫస్ట్ ఒక 2 నిమిషాలు మీడియం మంట మీద మగ్గించుకున్న తర్వాతకి వాటర్ అనేది ఇలా ఇంకిపోయిన తర్వాతకి ప్యాన్ నుంచి చిన్నగా సపరేట్ అవుతుంది. ఎట్లా తిరుగు హై మంట మీద పెట్టకుండా మంట మీడియంలోనే పెట్టి ఇలా ఆయిల్ తేలి ప్యాన్కు సపరేట్ మసాలా అయ్యేంత వరకు ఇలా చూపిస్తున్న విధంగా ఇలా రెడీ అయ్యేంత వరకు ఈ మసాలాని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇక్కడి నుంచే వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా ఆయిల్లో నుంచి మసాలాలో నుంచి ఆయిల్ తేలడం వల్ల. అలాగే స్పైసీకి సరిపడా కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఎండబెట్టిన మెంతి కూర అంటే కసూరి మేతి అంటారు, వీటిని కూడా కొంచెం వేసేసుకొని ఇప్పుడు ఈ వాసన అంతా పచ్చి వాసన, కారం అంతా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఒక్క రెండే రెండు నిమిషాల పాటు వీటిని మీడియం మంట మీదనే ఇలా చూపిస్తున్న విధంగా కారం ఇవన్నీ వేసిన తర్వాతకి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఇలా పూర్తిగా మసాలా అనేది మనకు రెడీ అయిపోయింది. ఇలా ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేస్తున్నా నేను ఇక్కడ. గ్రేవీకి సరిపడా వాటర్ పోసిన తర్వాతకి ఇలా చూపిస్తున్న విధంగా అంతా ఇలా కలిపేసినామంటే ఇలా కలిసిపోయి ఇలా రెడీ అవుతుంది గ్రేవీ మనకి. ఇప్పుడు ఇందులోకి సరిపడా నేను సాల్ట్ వేస్తున్నాను. గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఉడకపెట్టేసుకున్నాం కదా శనగల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని అంతా చూపిస్తున్న విధంగా కలిపేసుకొని చివరిగా ఇందులోకి పైన కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఖచ్చితంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మీడియం మంట మీద ఇలా ఆయిల్ తేలేదాకా ఉడికిచ్చేసినామంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అసలు బెస్ట్ కర్రీ అని చెప్తాను. పూరీలోకి అయితే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఇలా ఆయిల్ తేలేంత వరకు కర్రీని ఉడికిచ్చేసుకున్నామంటే సరిపోతుంది మనకి. చోలే మసాలా కుర్మా కర్రీ రెడీ అండి. చాలా చాలా టేస్టీగా పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే కర్రీ, అంత బాగుంటుంది. అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, నా మాట అబద్ధమైతే అసలు బెస్ట్ కాంబినేషన్ అని చెప్పేస్తారు ఎవరైనా సరే, అంత బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.